బోత్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపు ధన్యవాదాలు వారు ప్రెస్ మీట్ను కూడా కాసేపు ఆపి నాకు ఇచ్చినటువంటి సురేష్ గారికి నాకు ఈ హెల్ప్ చేసినటువంటి సతీష్ గారికి నాయకులు లక్ష్మణ్ గారికి మీ అందరికీ నా నమస్కారాలు మిత్రులరా ముందుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దరు ప్రజా ఒక గద్దరు అవార్డులు పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం కాదు వెరీ వెరీ హ్యాపీ అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి వారి టీంకి నా నమస్కారాలు అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి పైడ్ సురేష్ గారు జయరాజ్ గారి అవార్డుకి కాంతారావు గారి అవార్డుకి అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దర్ అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికేయ మిత్రులందరినీ ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పెర్సంటేజ్ కావాలని మ్యాక్సిమం ఎవ్వు ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోత్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిలిం ఛాంబర్ అనేక చర్చలు జరుపు జరుపుతూ కొనసాగిస్తాం దశలో ఎప్పుడు చర్చలు ఫలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పర్సెంట్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలుగు సగటు నిర్మాతలందరూ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్యలో రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీరమల్ అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఎ ట్రాష్ అది ఉత్తిది అది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేశ్వర్ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులరా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తిరుచాంపరు కానీ అది సినిమా పరిశ్రమ పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంద్ ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పాల విషయం సార్ గోయింగ్ అని చెప్పారు దట్టు ఇంకో విషయం చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పాలన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్ రాలేదు కాబట్టి మేము బంధు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి దిస్ ఇస్ నామ్స్ ఇట్స్ ఎ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ ఇచ్చుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకండి ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి అకార్డింగ్ టు నామ్స్ సో జూన్ ఫస్ట్ని బంధు ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరిహర వ్యాల మనకి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరన్నా కుట్ర పంటారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత నటి సార్వమా ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ ఎ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్రం పుట్టిన మొత్తం అంత గర్విస్తుంది అది టు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి సల్యూట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్బమానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించిన ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపుతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరిహరి వేరే మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచికుందాం రండి మారుకుందాం రండి అని చెప్పుకుంటూ ఒక పెద్ద రోల్ ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత గౌరవించేవాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సెంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వాళ్ళ చాలా మేలు జరుగుతుందండి పర్సంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలాప్స్ అండి వాళ్ళు మీరు నమ్మం సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీవార్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చి వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల పది సింగిల్ థియేటర్లు ఇవాళ మూడు వందల వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఈవేళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి సోకాడి థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఈ ఎంత బేపచ్చమైన రేట్స్ వాడికి వెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగా ఇలాగ అనుకుంటే సాగటు మాయా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకమే ఎలాగలుగుతాడు ఈవాడ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటు మనిషికి దూరం చేస్తుంది ఈవేళ బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు పర్సెంటేజ్ పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీరు నమ్మండి మిత్రుల కిఎన్ నాన్నగారు ఉన్నప్పుడే ప్రొడ్యూస్ కౌన్సిల్ అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేశాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా కేర్ ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాము కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే ఫిలిం చాంబర్ ముందు టెంటర్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడి భరద్రాజు గారు కేఎస్ రామారావు గారు చల్లవాడు శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి పెద్దలందరూ సందీభావం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాల వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రికార్డ్ చేశా నారాయణ పర్సంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది లీజ్ సిస్టమ్ ఉండకూడదు రెండ్ర సిస్ ఉండకూడదు నేను స్ప్రియస్ ఐ మాడతాను విత్ మూమెంట్ అన్నాడు రామాయణ నాడు గారు మహానుభాడు కిర్చే స్ట్రయారు అప్పుడు ఫలపరం కాలా ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి అందరం కలిసి చర్చించుకున్న విషయం మీద ఏది మంచిగా చేద్దామన్నాడైనా కానీ మంచిగానే పర్సంటేజ్ జరగల మళ్ళీ సూర్యుని నారంగా రిక్వెస్ట్ చేశాం అందరూ ఏం చెప్తా అదేమేం ఉన్నాడైనా కానీ ఇది మంచి అరగల పర్సెంట్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేసాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంట్ సిస్టమ్కి యాక్సెప్ట్ అడిగినా ఆ డేస్లో కానీ ఫలప్రదం కాలా ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసారి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడి భర్దరాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సంటేజ్ కావాలని కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొందరు ఇలా రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పర్సంటేజ్ సిస్టమ్ పెట్టాలి రెండు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ మెత్తయ్యాలి అనే దాన్ని ముందు మీరు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేసారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కావాలి ఇంప్లిమెంట్ కాలా ల్యాటర్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి వెళ్ళాం ఇది మీద రైట్ చేశాం విజ్ఞప్తి చేసాం టికెట్స్ రేస్ పెంచు చెప్పడం మనుషులు కానీ ఈశ్వరులో కానీ అయినా కృషి చేశాడు మరీ పరప్రదం కాదా సో దిస్ ఈజ్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పెర్సంటేజ్ సిస్టమ్ ఇస్ గోయింగ్ ఆన్ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ కావాలి అలాంటిది ఈవేళ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చే వచ్చే దసరో హరిహరి వీరమలకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి అరహర వేలు మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోహం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పాటు వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పొరుగు కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కనుక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ధర్మగంట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండి పెట్టేవారు మీ ప్రజలకు ఏం సమస్య ఉండదు రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పు చెప్పేవాడు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो कुने वाले की विश्वसनीय मैंने पेरू मन शौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन